సినీ ఇండస్ట్రీలో నటులుగా ఎంతో మందికి పునర్జన్మ ఇచ్చిన గొప్ప వ్యక్తి దర్శకరత్న దాసరి నారాయణరావు. ఇలాంటి విషయంలో ఎవరికీ ఎలాంటి అనుమానాలు లేవు. సినీ ఇండస్ట్రీలో చరిత్ర సృష్టించి నిష్క్రమించిన దాసరి నారాయణరావు తన వారసులను మాత్రం ఇండస్ట్రీలో సక్సెస్ చేయలేకపోయారు. మరీ ముఖ్యంగా దాసరి చిన్న కొడుకు అరుణ్ కుమార్ సినీ రంగంలో ఏమాత్రం ప్రభావం చూపలేకపోవడం దాసరికి ఒక వెలితి. సినిమాలు చెయ్యాలి, ఎదగాలి అని దాసరి ఎంతగా చెప్పినా వినిపించుకొని అరుణ్ కుమార్ ఇప్పుడు సినిమాలో నటించేందుకు సిద్ధమవుతున్నాడు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా చెప్పడం విశేషం. తన తండ్రి మరణిస్తాడని అనుకోలేదన్న అరుణ్ కుమార్ ఆపరేషన్కు వెళ్లే సమయంలోనూ ఆయన ధైర్యంగా కనిపించారని గుర్తు చేస్తున్నారు. అయితే సినిమాలో హీరోగా కాకుండా విలన్ రోల్స్, సపోర్టింగ్ రోల్స్ చేయడంపై దృష్టి పెడతానని అరుణ్ కుమార్ చెప్పారు. అయితే దాసరి ఉన్నప్పుడే అరుణ్ కుమార్ను చాలామంది దర్శక నిర్మాతలు పెద్దగా పట్టించుకోలేదని, అలాంటిది ఇప్పుడు ఆయన తనయుడికి అవకాశాలు ఇచ్చేందుకు ఎవరూ అంతగా ముందుకొచ్చే అవకాశం లేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. మరి ఇండస్ట్రీలో తన వారసులు నిలదొక్కుకోవాలని ఎంతగానో కలలు కన్న దాసరి నారాయణరావు ఆశలను ఆయన చిన్న కొడుకు ఎంతవరకు నెరవేరుస్తాడో చూడాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.